ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విమర్శించారు. వైసీపీ పిలుపు మేరకు NELLORE జిల్లా కోవూరులో వెన్నుపోటు దినోత్సవం నిర్వహించారు. చంద్రబాబు మోసపూరిత హామీలతో ప్రజల్లో వెన్నుపోటు పొడిచారని ఈ సందర్భంగా ప్రసన్న దుయ్యబట్టారు. ప్రతిపక్ష నాయకులకు మాత్రం సంకెళ్లు వేయిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి ఇవ్వకుండా, యువతకు తల్లి వందనం అమలు చేయకుండా, తల్లులకు వాలంటీర్లకు 10,000 వేతనాలు ఇస్తామని చెప్పి ఏకంగా వారిని తొలగించి వెన్నుపోటు పొడిచారని ఆరోపించారు. ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా చంద్రబాబు రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచారని ధ్వజమెత్తారు. వెన్నుపోటు నాయకులకు ప్రజలు గుణపాఠం నేర్పుతారని అన్నారు.
పని చేయదు, పని చేయదు. కావాలని చేసావు కదా నువ్వా?
అన్నా అవతల పోరాదన్నా. ఓ తమ్ముడు, ఓయ్ తమ్ముడు, అన్నా ఓ అన్నా, మా మా సైడ్ రామ్మా, సైడ్ రామ్మా.
అన్నా వెనక్కి రానా.
చాలా చేశారు. కానీ ఒక ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ వల్ల టీచర్స్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయినారు. అతను ఒక పిచ్చోడు. అతన్ని ముందు జిఏడిలో వేశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పేషీలో పెట్టుకున్నాడు, తర్వాత టీచర్స్ మీద రుద్దాడు.
టీచర్స్ని చిత్రహింసలు పెట్టాడు ప్రవీణ్ ప్రకాష్. టీచర్స్లో కూడా 70% జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు. ఈ ప్రవీణ్ ప్రకాష్ చేసిన పనులకి టీచర్స్ అందరూ కూడా మనకు దూరమైనారు. నేను ఉద్యోగస్తులకి టీచర్స్కి ఒకటే మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెనుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీకు ఎన్నో చేశారు. మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మధ్యవర్తులు లేకుండా మీరే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే ఏర్పాట్లు నేను సీనియర్గా ఉన్నటువంటి నాయకులందరం కూడా చేస్తాం. ముఖ్యమంత్రికి ఉద్యోగస్తులు వారధి లాంటి వాళ్ళు. మనమందరం కలిసి చేస్తేనే ప్రభుత్వం ముందుకు నడుస్తుంది, సంక్షేమ పథకాలు మనం ఇవ్వగలుగుతాం. మన మధ్య కొంత గ్యాప్ వచ్చింది 5 సంవత్సరాల్లో. తప్పకుండా ఉద్యోగస్తులను కూడా దగ్గర పెట్టుకుంటాం, టీచర్స్ని దగ్గర పెట్టుకుంటాం, గౌరవంగా చూస్తాం. మీ సమస్యలు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరనే కూర్చోబెడతాం. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఉద్యోగస్తులకి అండగా ఉండి ఎన్నో చేసిన విషయాలు కూడా మీ అందరికీ తెలుసు. ఈ విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు నడిపించి పేదలకు అండగా ఉంటే ఈవీఎంలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చారు కూటమి ప్రభుత్వం. ప్రజలు ఓట్లు వేయలేదు, ఈవీఎంల ద్వారా మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ఈ రోజు జూన్ 4 ఈవీఎంలతో అధికారంలోకి వచ్చిన కూటమి. మామూలుగా మదర్స్ డే అని, టీచర్స్ డే అని, గుడ్ ఫ్రైడే అని రకరకాలు ఉన్నాయి, మ్యారేజ్ డే అని అందరం శుభాకాంక్షలు చెప్పుకుంటుంటాం. ఆ విధంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా జూన్ 4ని ఈవీఎంల దినంగా మనం మార్చుకుందాం. ప్రతి జూన్ 4న మనం ఒక ఈవీఎంలను గుర్తు చేసుకోవాలి. అంటే ప్రజలు ఓట్లు వేయకుండా ఈవీఎంలను మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నా, ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నావు, ఏమైపోయావని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని అబండాలు వేశావు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాలంటీర్స్ అందరూ కూడా 30,000 మంది మహిళలను తప్పిపోయే విధంగా చేశారని మాట్లాడావు. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఎందుకు ఎంక్వైరీ వేయలేకపోతున్నావు? బయటకు తీయండి. నువ్వు చెప్పిందే కదా 30,000 మంది మహిళలు జాడ తెలియడం లేదని. ఈ రోజు నీకు ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఇంట్లో కూర్చొని హ్యాపీగా విలాసవంతమైనటువంటి జీవితం నువ్వు గడుపుతున్నావు పవన్ కళ్యాణ్. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి చంద్రబాబు చేసినటువంటి వాగ్దానాలు ఇవ్వలేదు కాబట్టి నేను నా పదవికి రాజీనామా చేస్తున్నాను, ప్రజల పక్షాన పోరాడతానని బయటకు రా.
ఎందుకు రావడం లేదు అంటే నీకు ప్రజల కన్నా, మీ కాపు కులస్తుల కన్నా నీకు పదవి ముఖ్యమైపోయింది. ఈరోజు చంద్రబాబు ముఖ్యమైపోయినాడు. నువ్వు కూడా ప్రతి జిల్లాలో చంద్రబాబు నాయుడు కరపత్రం పట్టుకొని ప్రచారం చేశావు, సూపర్ 6 పథకాలు చెప్పావు. ఈ రోజు ఇంట్లో కూర్చుని గమ్మునున్నావు. బయటికి రా. చంద్రబాబు నిలది, మీ కుటుంబానికి మంచి పేరుంది. మీ తండ్రి గారికి, మీ అన్న చిరంజీవి గారికి రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో, భారతదేశంలోనే తెలుగు ప్రజల్లో మంచి పేరుంది. అటువంటి పేరుని చెడగొడుతున్నావు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద నీకు అభిమానం ఉంటే బయటకు రా. బయటకు వచ్చి ప్రజల తరపున పోరాడు, రిజైన్ చేయి ఉప ముఖ్యమంత్రి పదవికి. ఒక్కటిగాను ఒక్క పథకమైనా ఇచ్చారా ఈ 6 సూపర్ 6లో? ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను ఇబ్బందులు పెట్టి ఈ రోజు కష్టపెడుతున్నారు. అందుకనే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కోవూరులో మా నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా వాలంటీర్సు, రేషన్ షాపు వెహికల్స్ సంబంధించిన వాళ్ళు, ఆటో యూనియన్ వాళ్ళు అందరూ కూడా మాకు సంఘీభావం తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకొచ్చి సంఘీభావం తెలిపినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ చలపతి గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులైంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా ఎన్నికల ప్రచారంలో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా సూపర్ 6 అని పెట్టి చెప్పని అబద్ధం చెప్పకుండా చెప్పి ప్రజలను మోసం చేశారు. యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి అని చెప్పారు. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 లెక్కన ఇస్తామన్నారు. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం చేస్తామన్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదిగా 3 గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పి అందులో ఇంకా 1,50,00,000 మందికి సిలిండర్స్ గ్యాసులు ఇవ్వకుండా మభ్యపెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి నెలకు 1,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు అని చెప్పినారు. ఎక్కడా కూడా చెప్పినవి అమలు చేయలేదు. ఈ సంవత్సరం రోజుల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేసింది ప్రతి గ్రామంలో 3 నుండి 4 బెల్ట్ షాపులు, పెద్ద గ్రామాల్లో 10 నుంచి 15 బెల్ట్ షాపులు పెట్టి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ పసుపు కుంకుమలను అవమానిస్తా ఉన్నారు. రికార్డు స్థాయిలో గంజాయి సప్లై జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. పట్టించుకున్న ముఖ్యమంత్రి లేడు, ఉప ముఖ్యమంత్రి లేడు, మంత్రులు లేరు, జిల్లాలో ఎమ్మెల్యేలు లేరు. ఈ గంజాయి వల్ల విద్యార్థులు, ఇంజనీరింగ్ కాలేజెస్లో చదివే విద్యార్థులు, డిగ్రీ కాలేజీల్లో చదివే విద్యార్థులు చాలా మంది దీనికి అలవాటు పడి ప్రాణాలు కూడా కోల్పోతా ఉన్నారు, అరికట్టలేదు. అదేవిధంగా పేదలకు రేషన్ కష్టాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా రేషన్స్కి సంబంధించి వెహికల్స్ పెట్టి నేరుగా ఇంటికే చేర్పించే విధానం తీసుకొచ్చి భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు దాన్ని తీసివేసి ఈరోజు రేషన్ షాపుల దగ్గర అవ్వా తాతలు పడుతున్నటువంటి బాధలు మీరు చూస్తూ ఉన్నారు టీవీ ఛానల్స్లో. నిన్ననే ఒక మహిళ కూడా చనిపోయింది. దాదాపు 9200 వెహికల్స్ ఆపరేటర్లు ఆధారపడి దాని మీద జీవనం గడుపుతుంటే వాళ్ళ పట్టగొట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు. ఇవన్నీ ఒక్కసారి చూస్తూ ఉంటే బాధేస్తుంది. వాలంటీర్స్ విషయం తీసుకోండి, నెలకి 10,000 ఇస్తామన్నారు, కంటిన్యూ చేస్తామన్నారు. ఈరోజు వాలంటీర్స్కి కూడా పంగనామాలు పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్స్ వ్యవస్థ చాలా బాగా పనిచేసింది. ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు అందజేయడం, చిన్న బిడ్డలైనా కూడా చాలా బాగా కష్టపడి పనిచేశారు. ఈరోజు ఆ నెలకి 10,000 ఇస్తానన్నటువంటి ఆ జీతం ఏమైందో వాలంటీర్స్ని పట్టించుకునే వాళ్ళే లేరు ఈరోజు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్స్కు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగులకు, టీచర్స్కు, ముఖ్యమంత్రి గారికి కొంత గ్యాప్ వచ్చింది. జీతాలు కూడా 1వ తేదీ ఇవ్వలేకపోయినాం. ఎందుకు ఇవ్వలేకపోయినామంటే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తూ చెప్పిన మాట తప్పకుండా అందరికీ కూడా బట్టలు నొక్కి సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇవ్వబట్టే 1వ తేదీ జీతాలు ఇవ్వలేకపోయినాం. 10వ తేదీ కల్లా జీతాలు ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా టీచర్స్ విషయం
పాడిందే పాడరా పాచిపుల్ల దాసరన్న విధంగా మరి ఈ గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం అన్నారు. మరి గత ప్రభుత్వం సంక్షేమం ఇచ్చి ప్రజలను ఆదుకున్నది విధ్వంసమా? మరి ఈ ప్రభుత్వం వచ్చేసి ఏ ఒక్క సంక్షేమం ప్రజలకు ఇవ్వకుండా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం విధ్వంసమా? ఒకసారి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నారు, ఏ కార్యక్రమాలు కానీ ప్రజలకి అందించాలా? మరి లక్షల కోట్ల మటుకు ఆర్బీఐలో అప్పు తెచ్చారు. ఒకసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరిపాలించేటువంటి హక్కు లేదు. మీకు అందరికీ ఒకసారి మనవి చేస్తా ఉండే, ఎందుకంటే ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం నాయకులు మరి ముఖ్యంగా చూడాలి. ఈ రాష్ట్రంలో 82 మార్చి 29 గౌరవ డాక్టర్ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆ రోజు స్థాపిస్తే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఎమ్మెల్యేగా ఉప్పెనల కదల వచ్చి ఈ యొక్క జనప్రభంజనం కోవూరు పురవీధుల్లో మరి వేలాది మంది ఈ యొక్క ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మరి ఈరోజు కోవూరులో మరి గౌరవ మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ గారి నేతృత్వంలో మరి ఈ యొక్క భారీ నిరసన ర్యాలీ జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, మహిళలకు, పాత్రికేయ సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఈ రోజు జూన్ 4వ తేదీ మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం రోజులు ఈ రోజు ఎన్నికల సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగింది. మరి ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నారు. మరి చెప్పని అబద్ధాలు చెబుతూ మరి ఎన్నో కార్యక్రమాలు చేపడతాం, తద్వారా వచ్చేసి సంక్షేమాన్ని ప్రజలకి అందిస్తామని చెప్పేసి సూపర్ 6 పథకాలను తీసుకొస్తామని చెప్పినారు. ఒక సంవత్సరం పూర్తయింది. ఏ ఒక్క పథకాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకురాలా. ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించండి. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులైతేనేమి, మరి ఉద్యోగస్తులైతేనేమి, అదేవిధంగా మేధావులు, విశ్లేషకులు, మరి ఆర్థిక నిపుణులు ఎంతో మంది ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి. ఇటీవల కాలంలో వారం రోజుల ముందు మరి మహానాడు ఆఫీసును పెరుక్కొని కేవలం లాస్ట్ కి ఏదైతే సభ్యత్వ నమోదు బుక్ ఉంటుందో ఆ బుక్ లో కూడా ఆయన పేరు లేకుండా చేసినటువంటి ఘనత ఈ చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడవడానికి ఆయనకి వెన్నతో పెట్టిన విద్య 30 సంవత్సరాల క్రితమే పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఈ రోజు మన ప్రజానీకాన్ని వెన్నుపోటు పోవడం ఆయనకేం పెద్ద సమస్య కాదు. 30 సంవత్సరాల నుంచి వెన్నుపోటు అనేది మనతో వెనకనే వస్తున్నాడు. మరి ఎలక్షన్ అప్పుడు చెబుతా ఉన్నాడు, ప్రజలు నమ్మిస్తున్నాడు, వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు. ఒకసారి ప్రజలారా ఆలోచించండి. ఈ యొక్క దుర్మార్గుడు ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రిగా మరి ఎంతో మంది వెన్నుపోటును పొడుస్తూ మరి ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాలను కూడా విస్మరించి తన కుటుంబ పరిపాలన, తనకి రావాల్సినటువంటి అమౌంటే రావాలి, తన సామాజిక వర్గాలు పంచుకుంటే చాలు, కూటమి ప్రభుత్వంలో నాయకుడు డబ్బులు సంపాదించుకుంటే చాలు ఒకే ఒక ముక్త కంఠంతో ముందుకు వస్తూ ఉన్నాడు. అదేమనంటే అమరావతి అడ్డగా పెట్టుకుని డబ్బులు సామాజిక కార్యక్రమాలు శ్రీకారం చుట్టా ఉన్నారు. మరి ఈ రోజు ఎంతో మంది పిల్లలు ఈ రోజు చదువుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. ఫీజు.